హలో, కరెంటు పోయిందా? కరెంటు పోయింది. చిల్లక ఏ తోడు లేక ఎటైపోయిన ఒంటరి నడక.
ఓయ్యా.
సింహంతో వేట నాతో ఆట మొదలెట్టకూడదు.
సరే సరే పో. నువ్వు తగులుతే కరోనా తగ్గుతా, నేను తగులుతే ఆడవే పడతావు.
చెప్పు.
నేను నువ్వు కాదు, నువ్వు మజ్జిగ తెమ్మంటే నేను చెప్పిలే కదా.
ఏ కవాలి సారా?
వెనుక ముందు చూడలే నేను. కాదురా, మాది వేరే పంచాయతీ, మేము ముగ్గురం ఉండేవాళ్ళ రోజు. అప్పుడు మేము ముగ్గురం ఉండేవాళ్ళే. నా ఒకటి వాటర్ ప్యాకెట్ అయినా ఇట ఉందిలేనా అన్నా? ఉంది ఉందిలే.
తాగితే నా గొంతు పోతుంది మనకి.
నువ్వు సైడ్ రా కుర్రా, సైడ్ వచ్చి.
దిగలు ఈడే తాగుతున్నాం. చూసేవాడు ప్రతి ఒక్కరు అమ్మ నేను కడవలు కడవలు తాగుతారు నా కొడుకులు దొరికింది అది.
భరత్ కుమార్ రెడ్డి, భరత్ రెడ్డి.
లైన్లు పోతాను.
గ్రౌండ్లో కూర్చోవాలి అంటారు నలుగురు. రమేష్ రమేష్ బ్యానరు ఏడా నువ్వు కరా కరా.
తిరిగి మొదటి స్థానంలో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, మండలం నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా.
తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తర్వాత పైన
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 29 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
100 రూపాయలు బాటిల్. థమ్స్అప్ దాంట్లో మేలున్నా
ఆహా! 27వ తారీఖున రాత్రి ఆర్కెస్ట్రా కార్యక్రమం ఉంది, మళ్ళా మర్చిపోతారా అందరూ పాల్గొనాలా. ఆహా!
అది ఛార్జింగ్ ఎక్కలేపా, కేబుల్ మార్చు.
ఆ తెల్ల కేబుల్ అంటే నా ఇది అది
అది 1% అట్టే ఉంది.
ఆ నల్ల కేబుల్ అయితే నా
అన్న కేబుల్ ఉందండి.
బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా సిద్ధంగా ఉండాలండి.
అయినా బాగా చెప్పు, లాస్ట్ వారము 27 వచ్చినా అడుగుతా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 39 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 34 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
చివరి వారం ఈ యొక్క అంకాలమ్మ గూడూరు గ్రామంలో అంకాలమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవాల భాగంగా చివరి వారం కడవారం ఇదే నెల 27వ తారీఖున రాత్రి 8 గంటల నుండి కమిటీ వారి ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో, గ్రామ పెద్దల ఆర్థిక సౌజన్యంతో కనీ విని ఎరుగని రీతిలో ఇదే కోర్టు ప్రాంగణం యందు భారీగా కనీ విని ఎరుగని రీతిలో ఆర్కెస్ట్రా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క ఆర్కెస్ట్రా కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా దేవస్థాన చైర్మన్ అయినటువంటి కోనసీమ కొండారెడ్డి గారి తరపున మరియు గ్రామ ప్రజల, గ్రామ పెద్దల తరపున ప్రతి ఒక్కరిని కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పల్సర్ బైకా? టైంకి లచ్చ పోతాడు ఇంక మిగతా ఒకటి ఎలా? 3.5 లక్ష.
కాదనా ఎవరన్నా మన కొనే ఉంది కాబట్టి
3.5 లక్ష అంట ప్రోగ్రామ్. మేము ఆర్కెస్ట్రా గురించి మాట్లాడుతున్నాం, ఎద్దుల గురించి.
బండ పందెం రోజే పెట్టేది మేము చూస్తాము మళ్ళీ అదే పనికి రాకుండా బండ పందెం రోజు మోస్తాను.
ఆర్కెస్ట్రా గురించి ఎవరు చెప్పమంటారు?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 41 సెకండ్ల పూర్తి చేసుకుని 7వ స్థానానికి 51 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బహుమతులు సిద్ధం చేయాలండి కమిటీ నిర్వాహకులు. 5 గంటల కల్లా క్లోజ్ చేస్తాము. బహుమతులు సిద్ధం చేసుకొని రెడీగా ఉండాలా.
లైవ్ పేరు ఏందన్నా?
Midhun Ongole bulls.
నా మిథును ఒంగోలు పిలిచాడు నువ్వు.
Bills కాదు bulls.
Midhun Ongole bulls.
Midhun Ongole bulls.
Midhun Ongole bulls
Midhun Ongole bulls.
YouTube channel
అంతే కదా. మిథున్ లైవ్ పెట్టినారు.
live వస్తుంది.
నేను నా చెయ్యి కనపచ్చిందా? నా చెయ్యి.
చేయి కాదు బా, నువ్వు ఇప్పుడు కనపచ్చింది అసలు మంచిగా కనపచ్చా రోజు ఎదురుకిరా.
నువ్వు అట్టే పోవాలి. గుడ్డ పట్టదు.
16వ జత నారా కాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా కమ్మాయి చెన్నారెడ్డి గారి అనుపమ పండిత్ రెడ్డి గారు, కనకాద్రిపల్లి గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రెడీ రావాలండి. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4, 5, 6 స్థానాలకు వెనుకబడి 7వ స్థానాన్ని కూడా 1 నిమిషం 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 16వ జత వారు బయలుదేరావాలన్నా త్వరగా లేట్ చేయకూడదు.
ఎట్టదిచ్చా లైవ్లో టైం అది రా సరిత. ఏంది?
ఆహా! ఆహా! ఆహాహా! కన్నీ విని ఎరుగని రీతిలో ఎటువంటి సమస్యలు లేకుండా భారీగా నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాల్లో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి దేవస్థాన చైర్మన్ అయినటువంటి కోన సోమకొండారెడ్డి గారి ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో నిర్వహించినటువంటి ఈ యొక్క రైతు సంబరాలు ముగింపుకు చేరుకుంటున్నాం. ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి కమిటీ నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేకంగా కోన సోమకొండారెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. దేవస్థాన చైర్మన్ గారి తరఫున. 16వ జత వారు ఏమన్నా జత రాలేదు ఇంకా బయలుదేరి రావాలా? 16వ నెంబర్ వారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి వెనుకబడి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత 3 నిమిషాల 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 16వ జత వారు బయలుదేరి రావాలా? కాడి కట్టాలా? త్వరగా జత ఇంకా అందుబాటులోకి రాలేదు, కాడు రావాలనా? డ్రాలో 16వ నెంబర్ ఏమన్నా వస్తున్నారా లేదన్నా? 17వ జత రెడీగా ఉండాలి. 18వ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా? లేట్ చేయకూడదు. బహుమతులు ప్రకటించినటువంటి దాతలు కూడా సిద్ధంగా ఉండాలండి. మొదటి బహుమతిగా 80,000 రూపాయలు మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, బీటెక్ రవి వారి గౌరవ పులివెందుల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మారెడ్డి భరత్ కుమార్ రెడ్డి గారు మొదటి బహుమతి 80,000 రూపాయలు విరాళాన్ని ఇవ్వడం జరుగుతుంది. అందుబాటులో ఉండాలి. రెండో బహుమతి 70,000 రూపాయలు అజ్జుగుట్ట రఘునాథ్ రెడ్డి ముసలిరెడ్డిపల్లి వారు, మారెడ్డి జోగిరెడ్డి తుంగభద్ర హెచ్ఎల్సీ చైర్మన్ వారు. మూడో బహుమతి 60,000 రూపాయలు కట్టికిరెడ్డి అశోక్ రెడ్డి గారు మాజీ ఆలయ చైర్మన్ వారు. నాలుగో బహుమతి 50,000 రూపాయలు వెలుగోటి బాబురెడ్డి గారు అంకాలమ్మ గూడూరు, గుండ్రెడ్డి పుష్పనాథ్ రెడ్డి అగ్రహారం వారు, గంగిరెడ్డి రామ్మోహన్ రెడ్డి కడపనాగాయపల్లి వారు నాలుగో బహుమతిగా 50,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. ఐదో బహుమతిగా 40,000 రూపాయలు బొజ్జ మైసూరారెడ్డి అండ్ బ్రదర్స్ గొందిపల్లి వారు. ఆరో బహుమతి 30,000 రూపాయలు మడూరు గింగిశెట్టి మడూరు అరవింద్ గారు, మడూరు రామేశెట్టి అంకాలమ్మ గూడూరు వారు. ఏడో బహుమతి 20,000 రూపాయలు ప్రకటించిన వారు నర్రెడ్డి ప్రభాకర్ రెడ్డి కొమ్మ ఈశ్వరెడ్డి అంకాలమ్మ గూడూరు వారు. ఎనిమిదో బహుమతి 10,000 రూపాయలు ప్రకటించిన వారు కొమ్మ నరసారెడ్డి గారు అంకాలమ్మ గూడూరు వారు అందుబాటులో ఉండాలని. అదేవిధంగా ఈ యొక్క రైతు సంబరాలకు కన్సోలేషన్ బహుమతి కోసం సహకరించిన వారు కూడా అందుబాటులో ఉండాలా. వెన్నపూస మహేశ్వరరెడ్డి సింహాద్రిపురం వారు, గుజ్జల సాంబశివారెడ్డి సైదాపురం వారు, చిన్నకొండ వెంకట సుబ్బారెడ్డి అలమగుత్తు వారు 5,000 రూపాయలు, సోమల చంద్రశేఖర్ రెడ్డి గారు 5,000 రూపాయలు, కాకర్ల శ్రీనివాసరెడ్డి గారు 5,000 రూపాయలు, నర్రెడ్డి సర్వేశ్వరరెడ్డి గారు 5,000 రూపాయలు, కటికిరెడ్డి సమ్మేశ్వరెడ్డి బాబాయ్ ఆనందరెడ్డి గారు 10,000 రూపాయలు, వేలూరు అంకిరెడ్డి గారు 5,000 రూపాయలు, ఎమ్మనూరు అమర్నాథ్ రెడ్డి గారు 5,000 రూపాయలు విరాళాన్ని ప్రకటించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి ఆలయ దేవస్థాన చైర్మన్ అయినటువంటి కోన సోమకొండారెడ్డి గారి ఆధ్వర్యంలో భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి 50 మంది రైతులకు భక్తాదులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా భోజన సౌకర్యం కల్పించినటువంటి అంకాలమ్మ గూడూరు యువకులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి పోలీస్ శాఖ సిబ్బందికి, సౌండ్ సిస్టమ్ వారికి, ప్రత్యక్ష ప్రసారం అందించిన వారికి అందరికీ కూడా ఆలయ దేవస్థాన చైర్మన్ అయినటువంటి కోన సోమకొండారెడ్డి గారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 2 నిమిషాల 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏమైనా కాడికట్టుకున్నా తొందరగా. ఆహా!
4:30 అయిందా? 5:30 కల్లా అయిపోతాయి. 5:30 కల్లా అయిపోతాయి. 5:30 కల్లా అయిపోతే 6 కల్లా ప్రైజులు ఇచ్చేది కూడా అయిపోతుంది.
3 నిమిషాలు ఉన్నది. ఆనందరెడ్డి గారు ఎక్కడన్నా కానీ కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నామండి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానాన్ని కూడా 2 నిమిషాలు వెనుకబడి ఉన్నాయండి. 16వ జత కాడిగట్టాల. 17వ నెంబర్ వారు కూడా రెడీగా ఉండాలండి. కొండా సురేఖ గారు పోతిరెడ్డిపల్లి వారి జత రెడీగా ఉండాల. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొండా సురేఖ గారు పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. చివరి జతగా అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో విరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ఖాన్పల్లి గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉత్తమాగులూరు గ్రామ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత మంచి కాంపిటీషన్ జతగా రెడీగా ఉండాలండి. 2 నిమిషాలు ఉన్నది.
ఆహా! ఎక్కా! ఆహా!
బహుమతులు ఎన్ని ఉన్నాయి? 8 ఉన్నాయన్నా. బహుమతి రాని జత కన్సలేషన్ బహుమతి.
బార్డర్ లైన్ జాగ్రత్త. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నది. చివరి నిమిషం అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి 40 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. తప్పకదానా ట్రాక్టర్ అన్నా 40 సెకండ్లు, 30 సెకండ్లు. బార్డర్ లైన్ జాగ్రత్త. సమయం 20 సెకండ్లు. సమయం 15 సెకండ్లు. వీరనారాయణ స్వామి ఆశీస్సులతో తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2700 అడుగుల దూరాన్ని లాగడం జరిగిందండి. 8 స్థానాల్లో కూడా లేవు. రానా రానా కానీ నా ట్రాక్టర్ ఎద్దులు రెడీ ఉన్నాయి.